నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. మనందరికీ తెలుసు, లేటెస్ట్గా ఆంధ్రప్రదేశ్ హైకోర్టు బెంచి కర్నూలులో ఏర్పాటు చేయడానికి ముమ్మరం చేసింది. ఇటు ఆంధ్ర గవర్నమెంటు, అటు హైకోర్టు, అదేవిధంగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా. దీన్ని సవాల్ చేస్తూ ఇట్లా బెంచ్ ఏర్పాటు చేయడానికి వీల్లేదు, ఆదేశాలు ఇవ్వండి అని ఆంధ్ర హైకోర్టులో పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ ఫైల్ చేయడం జరిగింది. రాజకీయ కారణాలతో బెంచ్ ఏర్పాటు చేయడం చట్టవిరుద్ధం అని పిటిషనర్ ఏపీ హైకోర్టులో PIL ఫైల్ చేశారు. 1985లో ఇచ్చిన నివేదిక వీడియో కాన్ఫరెన్స్ అంటే వర్చువల్ హియరింగ్, ఆన్లైన్ ఫైలింగ్ వంటి సౌకర్యాలను పరిగణలోకి తీసుకోకుండా కేవలము కర్నూలులో బెంచ్ ఏర్పాటు చేయడం అనేది ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, న్యాయశాఖ కార్యదర్శి నిర్ణయించడం చట్టవిరుద్ధమని తమ పిటిషన్లో పేర్కొన్నారు. ఇట్లా కర్నూలులో బెంచి పెట్టకుండా ఆదేశాలు ఇవ్వాలి అని పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ ఫైల్ చేశారు. ఈ రిట్టు ఇంకా 2-3 రోజుల్లో హీరింగ్కి వస్తుంది. మరి ఏమవుతాయో వేచి చూడాలి. Thank you.